బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు మీరు. తూర్పుగోదావరి జిల్లాలో దారుణమైన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మాతృ హృదయాలను కలిచివేసే ఈ సంఘటన విస్మయపరుస్తోంది. కాసులకి కక్కుర్తి పడిన ఓ వైద్యురాలు సమీప బంధువులు కలిసి పండంటి బిడ్డకు జన్మనిచ్చిన ఓ తల్లికి కడుపు కోతను మిగిల్చారు. పుట్టిన బిడ్డ పురిట్లోనే చనిపోయాడని నమ్మించి అనధికారికంగా వేరొక వ్యక్తికి విక్రయించారని ఓ తల్లి కన్నీరు మున్నీరవుతోంది. ఆరేళ్ల క్రితం పురిట్లోనే చనిపోయాడని కలత చెందిన ఆ తల్లికి కాదు, ఆ బిడ్డ బ్రతికే ఉన్నాడన్న నిజం తెలియడంతో న్యాయం కోసం ఆతృత పడుతోంది. దాదాపు ఆరేళ్ల క్రితం నాడు తనకు జరిగిన అన్యాయం మరో మాతృమూర్తికి జరగకూడదని ఆ తల్లి ప్రస్తుతం పోలీసులను ఆశ్రయించింది. ఈ దారుణ సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లా అమలాపురం రూరల్ మండలం ఇందుపల్లి గ్రామానికి చెందిన ధర్మాడి నాగేంద్ర కట్ట గంగా భవానీ ఏడేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. గంగా భవానీ గర్భం దాల్చాగా డెలివరీ కోసం రెండు వేల పద్నాలుగులో గంగా భవానీ మేనత్త పితాని రామలక్ష్మి సలహాతో డెలివరీ కోసం మలికిపురంలోని సుశ్రుత మెటర్నిటీ అండ్ జనరల్ ఆసుపత్రిలో చేరింది. భర్త నాగేంద్ర ఉపాధి నిమిత్తం అప్పటికి హైదరాబాద్లో ఉండుండగా సహాయకురాలిగా మేనత్త రామలక్ష్మి ఆసుపత్రిలో గంగా భవానీకి తోడుంది. సాధారణ ప్రసవం కష్టతరంగా మారింది అని గంగా భవానికి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఆరో తేదీన ఉదయం ఆరు గంటల సమయంలో సిజేరియన్ చేశారు. స్పృహలోకి వచ్చి చూసేసరికి తనకు పుట్టిన బిడ్డ లేకపోగా నా బిడ్డ ఎక్కడా అని ప్రశ్నించిన గంగా భవానికి కలలో కూడా ఊహించని సమాధానం అటు డాక్టర్ నుంచి ఇటు మేనత్త నుంచి ఎదురైందని గంగా భవానీ చెబుతోంది. నీకు పుట్టిన బిడ్డ ఉమ్మనీరు తాగి ఆ క్షణమే మరణించాడని ఇది తెలిస్తే నువ్వు తట్టుకోలేవు అని, అందుకే చూపించలేకపోయాము అని ఓదార్చుతూ నటిస్తూ కట్టు కథలు అల్లారని వాపోతుంది.
నా పేరు గంగాభవాని అండి. మాది అమలాపురం ఇందుపల్లి గ్రామం. నాకు రెండు వేల పదమూడులో ఇంటికి మ్యారేజ్ అయిందండి. రెండు వేల పద్నాలుగులో నాకు ఒక బాబు పుట్టాడు. ప్రేమల హాస్పిటల్లో మలికిపురం మలికిపురంలో ప్రేమల హాస్పిటల్లో డెలివరీ చేసుకున్నానని ఆపరేషన్ చేసింది మేడం.
పుట్టిన వెంటనే బాబు ఏడి అని అడిగితే ఆ అమ్మాయి అబ్బాయిని అడిగితే అబ్బాయి పుట్టాడు, ఉమ్మనీరు తాగి చనిపోయాడు అన్నారండి. తర్వాత మా మేనత్తను కూడా అడిగితే అలాగే చెప్పిందండి. ఇంత ఇంతలాగా ఎంతమందిని అమ్మేసిందో నాకు తెలియదు కానీ నా బాబునైతే మేము ప్రేమల మేడం అమ్మేసుకుందండి. పుట్టిన పది నిమిషాలకే ఇచ్చేసిందంటే ఇలాగే చాలామందిని చేసి ఉంటుందండి. ఇలాంటివి అన్యాయం ఏ ఆడపిల్లకి కూడా జరగకూడదండి. ఏడు సంవత్సరాల నుంచి నరక వేదన పడుతున్నానండి నేను. చాలా చాలా నరకం పడుతున్నాను. ఇలాంటి మోసం ఏ అమ్మాయికి జరగకూడదంటే డాక్టర్ గారిని ఖచ్చితంగా శిక్షించాలండి.
ఆ సమయంలో గంగా భవానీ తండ్రి ఆసుపత్రి దగ్గర ఉండగా అతను మద్యం మత్తులో ఉండటం వల్ల అతనికి కూడా చూపించలేదని తెలిపారు.
నన్ను కింద కూర్చోమన్నానండి. చుక్క మందు తాగాను ముందు, ఇంకో ఇంకో కాయ అటు నాకు ఇచ్చారండి. అది తాగానండి. తాగిన తెల్ల పడుకున్నానండి. అయిపోయిందండి. తెల్లపోతున్న అడిగి అడిగానండి, అమ్మ మా ఆవిడ అని. మా మా పిల్లలందరూ లేరు, పోయారు, ఏంటి ఇంకా పెడుతున్నందుకు అని అన్నాను.
దీంతో కన్నీరు మున్నీరైన ఆ మాతృ హృదయం దేవుడు నాకు అన్యాయం చేశాడని అంతటితో సరిపెట్టుకుంది. ఆ తర్వాత నాగేంద్ర గంగా భవానీ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు కూడా జన్మించారు. అయితే నిజం నిప్పు లాంటిది కాగా ఏళ్లు గడిచిపోయినా నిజం ఏదో ఒక రూపంలో అది బయటకు వస్తూనే ఉంటుంది. సరిగ్గా ఇక్కడ ఇదే జరిగింది. ఇటీవలే చిన్న కుమార్తె లక్ష్మీ ప్రసన్నకు డెంగ్యూ జ్వరం రావటంతో తీవ్ర అస్వస్థకు గురైంది. ఆ సమయంలో మొదటి కాన్పులోనే మగ బిడ్డను పోగొట్టుకున్నాను, ఇప్పుడు ఈ బిడ్డను కూడా దేవుడు తీసుకుంటాడేమో అని బంధువుల దగ్గర విలపిస్తున్న గంగా భవానికి షాక్ కలిగే వార్త ఒకటి వినిపించింది. అప్పుడు నీ కొడుకు చనిపోలేదని నీ మేనత్త డాక్టర్ కలిసి నీ బిడ్డను వేరే వాళ్ళకి అమ్మేశారని చెప్పటంతో తనకు జరిగిన ద్రోహాన్ని ఏమైనా సరే నిగ్గు తేల్చాలని నిర్ణయించుకొని తొలుత మేనత్తను ప్రశ్నించింది. ఆమె నుంచి ఎటువంటి సమాధానం రాకపోవటంతో సఖినేటిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అక్కడ ప్రశ్నించిన పోలీసులకు వాస్తవాలు వెల్లడించింది రామలక్ష్మి. గంగా భవానికి బిడ్డ పుట్టి చనిపోలేదని, ఆ బిడ్డను తన మేనలుడైన అమలాపురానికి చెందిన కట్టా నాగేశ్వరరావుకు ఇచ్చానని ఒప్పుకుందని గంగా భవానీ నాగేంద్రలు చెబుతున్నారు. తమ బిడ్డ నా మేనత్త బంధువు దగ్గరే ఉన్నాడని తెలిసి తన బిడ్డను తనకివ్వాలని ప్రాధేయపడినా మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని వారి చెప్పటంతో చివరకు దిక్కుతోచని స్థితిలో మలికిపురం పోలీసులను ఆశ్రయించారు ఈ దంపతులు. నవమాసాలు మోసి కడుపు కోయించుకొని మరీ కన్న బిడ్డను మలికిపురంకి చెందిన వైద్యురాలు డాక్టర్ ప్రమీల తన మేనత్త పితాని రామలక్ష్మి కట్టా నాగేశ్వరరావులు కలిసి మోసం చేసి తన బిడ్డను తనకు కాకుండా చేశారని, వీరిపై చట్టపరంగా చర్యలు తీసుకొని తన బిడ్డను తనకు అప్పగించాలని మలికిపురం పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో గంగా భవానీ నాగేంద్రలు పేర్కొన్నారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
వెంటనే ఎస్ఐ గారు పిలిచి అడిగారు వాళ్ళని. అడిగితే ఆవిడ ఏమందంటే, నా మేనల్లుడికి ఇచ్చేసాను, ప్రైమరీ డాక్టర్ నేను కలిసి అమ్మేశాం, మా సొంత మేనల్లుడికి అమ్మేసాం అని చెప్పేసి చెప్పారండి. తర్వాత ఏంటంటే వాడు వచ్చి పిలిపించి అడిగితే, నీ కొడుకునైతే ఇవ్వను, నీకు ఎంత డబ్బు కావాలి దాని డబ్బు ఇస్తాను, ప్రైమరీ డాక్టర్ పేరు నా పేరు చెప్పొద్దని చెప్పేసి నన్ను బెదిరించారండి. అలాగే నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చాలా రాంగ్ కాల్స్ వచ్చినాయండి. నేను ఇంటికి ఇప్పుడు బయట నుంచి ఇంటికి వచ్చే లోపు ఒక నలుగురు వ్యక్తులు, నాకు తెలియని వ్యక్తులు ఆపి, నువ్వు అదేదో ఎందుకు నీకు ఆ డబ్బులు కావాలి డబ్బులు ఇస్తారు, నీ ఇద్దరు కూతురు పెళ్లి చేస్తారంట అని చెప్పేసి అన్నారండి. మీరు ఎవరంటే మేము ఎవరైతే నీకు ఎందుకు కూర్చోబెట్టి మాట్లాడమని మేము మాట్లాడతామని చెప్పేసి అన్నారండి. ఇప్పుడు నిజంగా ప్రమీల డాక్టర్ చేసిన అన్యాయం ఇంకెవరికి కూడా జరగకూడదండి. మేము పడ్డ బాధ, నేను ఏడు సంవత్సరాల నుంచి నా కొడుకు బతుకున్నారని చెప్తే నేను ఆగలేకపోతున్నాను. నిజంగానే ఈ అన్యాయం ఎవరు జరగకూడదు. ప్రమీల డాక్టర్ గారికి ఇచ్చిన మేనత్తగా నెక్స్ట్ ఎవరి మీద పెంచుకుంటారంటే అమలాపురం చెందిన టీవీఎస్ షోరూమ్ అండి. ఆయన కట్ట నాగేశ్వరరావు గారు, ఆయన దగ్గర నా కొడుకుంటున్నాడు తెలిసిందండి. నా కళ్ళ ముందు నా కొడుకుంటున్నాడు తెలిసినా కూడా నేను తీసుకురాని పరి పరిస్థితి అయిపోయిందండి నాకు అంతా. నాకు కొంచెం న్యాయం చేయించి నా కొడుకు నాకు రప్పించేలా చూడండి.
వాళ్ళ మేనత్త వచ్చారండి, ఇక్కడ ఉంటామేంటి, నేను పురుడు నేను వేసుకుంటానని తీసుకుపోయి ఇక్కడ కుదరదని మీరెంత మేమంతే కదా అని చెప్పేసి తన తీసుకుపోయిందండి. అలా ఆయన మా లక్కదండి, అత్తయ్య గారు ఇక్కడే ఉంచండి పిల్లల్ని, మీరే జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా చేసుకోండి, నేను డబ్బులు పంపిస్తానని చెప్పి అతను చెప్పి వెళ్ళిపోయాడు. నాకు వెళ్ళిపోయిన దాకుండి సరే చూద్దాం కదని చెప్పి నేను అనేటప్పటికండి నన్ను తీసుకెళ్ళి ఆ పిల్లకి ఎనిమిది నెలలు జ్వరబడేటప్పటికండి తీసుకెళ్ళి ఎనిమిది నెలలు పది రోజులకండి వాళ్ళు కొమ్మలు ఏం చేస్తారని గైరట్ చేస్తారండి. ఆ పిల్ల చేసేస్తాను మనకి పదిహేను రోజుల వరకు కూడా అండి నాకు నెలలు అట్టినా కూడా తెల్లలేదండి. నెల అయిపోయినా రెండు నెలలు అయిపోయినా తెల్లలేదండి. తెల్లపోతే కుమిలిపోతున్నానండి ఒక్కదాన్ని నేను. ఏమైపోయిందో ఏమైపోయిందో నాకు పిల్లోడండి, మా ఓడండి. మా ఓడో తమ్మ నీకు ఎందుకు వచ్చిన బాధ, ఈ బాధలు నీకు ఎందుకు, వాళ్ళని పట్టించుకుని ఉంటుంటేనే మళ్ళీ మనతో ఉంటలేనప్పుడు ఎందుకు ఆరిపోడు, వాళ్ళ అత్తగారు వెళ్ళిపోయింది, వాళ్ళ అత్త తీసుకుపోయింది వెళ్ళిపోయింది, మనకి ఎందుకు అని చెప్పి వదిలేశాను.
మలికిపురంలో చోటు చేసుకున్న గంగా భవాని అనే నాగేంద్ర అనే దంపతులకి తీవ్రమైన అన్యాయం జరిగింది. హాస్పిటల్ డాక్టర్ గారు పిల్లని పురిట్లోనే అమ్మేసి డాక్టర్ గారు వాళ్ళ మేనత్త కొనుక్కున్న వాళ్ళపై కఠిన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి న్యాయం చేసి హాస్పిటల్ డాక్టర్ని తక్షణమే చర్యలు తీసుకుండి, తక్షణమే పోలీసు కఠిన చర్యలు తీసుకుండి ఇలాంటి పిల్లల్ని ఎంతమందిని అమ్ముతారు, ఇలాంటి చోటు చేసుకున్న సంఘటనల్ని తీవ్రంగా విచారణ చేసి వాళ్ళ మీద కఠిన చర్య తీసుకుంటే మన రాష్ట్రంలో కొన్ని చోట్ల ఇలాగే సంఘటనలు జరుగుతున్నాయి. ఇది తీవ్రంగా ఖండించవలసిన విషయం. ఎందుకంటే ఇలాగే ఈ ఒకటే వెలుగులోకి వచ్చింది, మిగతా మిగతా ఎన్ని చేసిందో ఆవిడ మాకు అనుమానాలకు దారితీస్తున్నాయి. అందుకు కావున ఆమెపై కఠిన చర్యలు తీసుకోవాలని డాక్టర్ గారి మీద మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కఠిన చర్యలు తీసుకోకపోతే మా అగ్నికుల క్షత్రియుల తరపున మేము ఆందోళన ఉధృతంగా చేస్తామని డిమాండ్ చేస్తూ, మేము ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి తీవ్రమైన కడుపు కోతని మిగిల్చిన వారిపై కఠిన చర్య తీసుకోవాలని మేము తీవ్రంగా ఖండిస్తూ కేసు దర్యాప్తు చేసి తప్పుదోవ పట్టకుండా పోలీసు వారు ఆ విచారణ చేసి మా దగ్గర కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఆ ప్రూఫ్లు కూడా ఒకవేళ మీరైనా కఠినంగా శిక్షించకపోతే ఆ ప్రూఫ్లు కూడా మేము బయటపెట్టి మేము కఠిన యాక్షన్ తీసుకోకపోతే మేము పై స్థాయిలోకి వెళ్ళైనా సరే మేము కఠిన చర్యలు తీసుకునేలాగా పాల్పడతామని, అవసరమైతే ముఖ్యమంత్రి గారికి నేరుగా నేరుగా వెళ్ళి మా కులం తరపున మేము ఈ సంఘటన వివరించి చెప్తామని మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ చెప్పి ఇది ఉధృతంగా యాక్షన్ తీసుకోకపోతే మీరు మాత్రం మేము కఠినంగా మేము దీని మీద చర్య తీసుకుని ఎంతకైనా మేము వెళ్ళాలని డిమాండ్ చేస్తున్నాం.
పెట్టి తీసుకుంటున్నాం అనమాట.
తీసుకుంటున్నాం అనమాట. లేకపోతే వాళ్ళు ఇచ్చేసాను అంటారు కదా, ఈ బుక్లో ఉంటే ఇచ్చేసామంటారు వాళ్ళు.
లేకపోతే వాళ్ళు ఇచ్చేసాను అంటారు కదా, ఈ బుక్లో ఉంటే ఇచ్చేసామంటారు వాళ్ళు.
మేము తీసుకుంటే సంతకాలు ఉంటాయి అన్నమాట.
మేము తీసుకుంటే సంతకాలు ఉంటాయి అన్నమాట.
కట్టగంగ అదేనా?
కట్టగంగ భవాని, అదేనా?
నాగేంద్ర.
నాగేంద్ర.
అమ్మా అదనమాట.
అవునండి. అమ్మా అదనమాట.
ఇక వీళ్ళు కూడా ఎవరో సంతకం పెట్టలేదు చూడు.
వీళ్ళు కూడా ఎవరో సంతకం పెట్టలేదు చూడు.
అడబాల దుర్గా శ్రీను ఫ్యాక్టరీ
అడబాల దుర్గా శ్రీను ఫ్యాక్టరీని పడింది అండి, ఫ్యాక్టరీని పడంట.
అండి ఫ్యాక్టరీ అంట.